నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి.
అయితే ఇదే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనాలు చేయడం కూడా మంచిది అని అంటూ ఉంటారు. అయితే అది ఎంతవరకు నిజమంటారు? దానివల్ల లాభాలు ఏమిటంటారు?
అలాగే మనం అంటే కిందటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నట్టు తులసికి ఉన్నటువంటి ప్రాముఖ్యత గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఉసిరి కూడా అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి వృక్షరాజము, ఔషధ గుణాలు కలిగినటువంటి వృక్షరాజం. అది సూర్యుడితో అనుసంధానంగా ఉంటుంది ఉసిరి చెట్టు. మీరు వినే ఉంటారు, ఆదివారం ఉసిరికాయ పచ్చడి తినకూడదు అని. ఉసిరికాయ పచ్చడి తినకూడదు, దాన్ని నలుపులు అంటారు. అంటే ఉసిరికాయని మనం బ్రేక్ చేసి చేత కొట్టిన తర్వాత నల్లగా మారిపోతుంది. అదే అంటే ఒక రకంగా చెప్తే అది శనికి సంబంధమైనటువంటి పండుగ మాట్లాడతారు. శని అంటే నలుపు అనగానే శనికి ప్రత్యేకం. అందుకని ఆదివారం ఉసిరికాయ తినకూడదు. సహజంగా శాస్త్రం ఏం చెప్పిందంటే ఆదివారం ఉసిరి చెట్టు నుంచి ఉసిరికాయని కొయ్యకూడదు. ఎందుకంటే ఆదివారం సూర్యశక్తి, ప్రాణశక్తి అధికంగా ప్రకృతిలో ఉంటుంది. ఆ ఉసిరికి ఉన్నటువంటి గుణం ఏంటి అంటే ఆ శక్తిని అధికంగా స్వీకరిస్తుంది ఆదివారం. సహజంగా ప్రకృతిలో ఆదివారం ప్రాణశక్తి అధికంగా ఉంటుంది. ఆ ప్రాణశక్తిని అధికంగా స్వీకరించే లక్షణం ఉసిరికి ఉంది.
ఉసిరికుంది.
అందుకని ఆ రోజు కోస్తే ఆ శక్తిని కోల్పోతుంది. అందుకని కొయ్యొద్దు. ఆ కొయ్యొద్దు కాస్త రాను రాను తినకూడదు అనేటువంటి అపోహకు వెళ్ళిపోయింది.
తినద్దు.
ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయడం కాదు, ఉసిరిని అధికంగా స్వీకరించడం మంచిది. ఎలాంటి అనారోగ్యాలు రాకుండా సంవత్సరం పాటు రోజుకు ఒక ఉసిరికాయ చొప్పున ఈ కార్తీక మాసం ముప్పై రోజులు తింటే ఆ వ్యక్తికి అనారోగ్య సమస్యలు దరిచేరవు. ప్రత్యేకంగా స్త్రీలకు ఇందులో భర్త సౌభ్రాతృత్వం పెరుగుతుంది, మాంగళ్యం బలపడుతుంది అని భర్తలకి విశేషంగా ఉసిరికాయ పచ్చని పెట్టాలి అని శాస్త్రం చెప్తుంది. మీ మంగళసూత్రం బలంగా ఉండాలి, మీరు సౌమంగా సుమంగళత్వంతో ఉండాలి అని చెప్పేసి అని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం తప్పింది తప్ప ఏదో ఎక్స్కర్షన్కి వెళ్దాం వనభోజనాలు అని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి జల్దీఫై ఆడుకుందాం, ప్యాకెట్ ఆడుకుందాం కాదు. ఉసిరిని అధికంగా స్వీకరించాలి. అది కాస్త మనకి వనభోజనాలుగా మారిపోయింది. ఈ నెల రోజులు ఎవరైతే ఉసిరిని ఆరాధిస్తారు అంటే మనం కృతజ్ఞత చూపించే గుణం భారతదేశంలో అధికంగా హిందువులకు అధికంగా ఉంది. మనకి ఏదైతే మంచి చేస్తుందో దాన్ని మనం విశేషంగా ఆరాధన చేస్తాం. అందుకని ఆ వృక్షానికి పసుపు రాసి బొట్టు పెట్టి అక్కడ లక్ష్మీనారాయణ ఫోటో పెట్టి శివకేశవుల ఫోటోలు పెట్టి పూజలా చేసుకుని మనం చెట్టుని, చెట్టు తాలూకు శక్తిని కూడా ఆరాధన చేస్తున్నాం. ఆ ఫలాల్ని స్వీకరిస్తూ ఉన్నాం. అది చేయాల్సింది పోయి ఇప్పుడంతా కూడా ఎంటర్టైన్మెంట్, డీజేలు సౌండ్ బాక్సులు పెట్టుకుని అక్కడ కూడా ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇది కాదు. ఎవరైతే దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరైతే చిరకాలము చిరాయువుతో జీవించాలని అనుకుంటున్నారో వాళ్ళు ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా ఉసిరి చెట్టు మనకు ఉన్నటువంటి దగ్గర లేకుండా ఉసిరి ఉసిరి చెట్లు ఉంటే అక్కడికి వెళ్ళి దాన్ని కొంచెం నీళ్లు పోసి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ ఉసిరి అందించినట్టు ఆ చెట్టు అందించినటువంటి ఉసిరికాయల్ని ఆహారంగా భుజించడం ద్వారా ఆరోగ్యవంతులు అవుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు. లక్ష్మీప్రదం కూడా ఉసిరి.